అసలు నువ్వు మోకా బాస్ మర్డర్ అయితే నువ్వు ఎక్కడ పారిపోయావు? నువ్వు ఎందుకు పారిపోయావు? ఇల్లు వదిలి ఎందుకు పారిపోయావు? నువ్వు మర్డర్ చేయాలా, గొడవ చేయాలా? రౌడీ ఎవడో, రౌడీ ఎవడు చెప్పండి? నువ్వు మర్డర్ చేయించాలా, నువ్వు చేయలా? సరే ఇంట్లో ఎందుకు వెళ్ళిపోయావు? కోటూరుకి పారిపోయి ఎందుకు పారిపోయావు? బయట పోలీస్ సెక్యూరిటీ ఉండగా నువ్వు పారిపోయావంటే నువ్వు చేయించినట్టే కదా మర్డరు. నువ్వు మర్డర్ చేయకపోతే నీ మీద కేసు ఎట్టేస్తారా? నువ్వు చేయించలా? రౌడీలు నువ్వు నీ పక్క పెట్టి రౌడీజం నువ్వు చేసేది. నువ్వు రౌడీజాన్ని మచిలీపట్నంలో పెంచింది నువ్వు, పోషించేది నువ్వు. ఉదాహరణ గర్రాల దెబ్బ తీసుకుందాం. గర్రాల దెబ్బలో నీ ప్రభుత్వం నువ్వు వచ్చాక ఎన్ని గొడవలు జరిగినాయి నువ్వు మినిస్టర్గా ఉండగా? ఇంతకుముందు గర్రాల దెబ్బలు గొడవలు లేవు అసలు ఏమన్నా? మీ ఊరే కదా తాగిచ్చి నువ్వే కదా మటలు చేయించి గొడవలు చేయించింది న్యాయంలో. తెలుగుదేశం హయాంలో డ్వాక్రా గ్రూప్ రుణాలు మాఫీ చేస్తా అన్నాడు, చేశారా? చేశారా? రెండు, రైతులు రుణమాఫీ చేస్తా అన్నారు, చేశారా? ఈ రెండు చేస్తే చెప్పండి మీరు. 3 సెంట్లు ఇచ్చి ఇల్లు ఇళ్ళ పట్టాలు ఇస్తున్నారు. 3 సెంట్లు ఇచ్చారా మీరేమన్నా? ఒక్క పట్టా ఇచ్చారా? ఒక్క ఇళ్ళ పట్టా ఇచ్చారా మీరు చెప్పండి? ఉట్టి అబద్ధాలు మాటలు తప్ప చంద్రబాబు చెప్పేది పూర్తిగా అబద్ధాలు. వాడు మోసం. వాడు ఇప్పుడు సూపర్ 6 అంటున్నాడు, ఆడపిల్ల ఎక్కితే బస్సు అంటున్నాడు. చివరి బస్సు లేకుండా ఆర్టీసీ బస్సు వచ్చా మొత్తం బస్సు క్లోజ్ అవుతాయి. చంద్రబాబు చెప్పేది పూర్తిగా అబద్ధాలు. తీసుకున్నారో ఇళ్ల పట్టాలు ఎవరు తీసుకున్నాడో వాళ్ళందరూ కూడా డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డికి ఫ్యాన్ గుర్తు కొట్టేస్తారు. ఇక్కడ పేర్ని కృష్ణమూర్తి కిట్టుని డెఫినెట్గా బంపర్ పెడితే గెలిపిస్తారు.